నమస్కారం అండి, నా పేరు కోటేశ్వరరావు, మాది అనంతాయిపేట, గూడూరు మండలం, కృష్ణా జిల్లా.
నా పేరు వచ్చి రత్న రామాంజలి అండి, రత్తయ్యని కూడా అంటారు. మాది తలగటూరు, గూడూరు మండలం, కృష్ణా జిల్లా.
నమస్కారం, నా పేరు అనుముకొండ మౌలాలి, గూడూరు మండలం, కృష్ణా జిల్లా, పొట్టేలుకుంటాపేట.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వంకా దేవచంద్రరాజు, మాది అనంతాయపేట గ్రామం.
నమస్కారం అండి, నా పేరు సమ్మిటి శ్రీనివాసరావు, ముక్కుల గ్రామం, గూడూరు మండలం, కృష్ణా జిల్లా.
నా పేరు చందన్ రాంబాబు, మాది ముక్కుల గ్రామం, గూడూరు మండలం.
నా పేరు కమ్మిలి శ్రీనివాసరావు, మాది కత్తిలవానిపాలెం గ్రామం, గూడూరు మండలం, కృష్ణా జిల్లా.
గత 40 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. 787 విత్తనం అయితే దిగుబడి మంచి దిగుబడి ఉందండి. రైతులకైతే లాభసాటిగా ఉంటుంది. ఒక్కొక్క కాయకి వచ్చేటప్పటికి 8-9 గింజల దాకా ఉన్నాయండి. మందుల విషయానికి వచ్చేటప్పటికి సునీత ఎంటర్ప్రైజెస్ అనంతాయిపేట రెడ్డి గారి కొట్టులో తీసుకుంటామండి. 11-12 క్వింటాలు ఏం తగ్గవండి నా పొలం అంతా.
సాధారణంగా వచ్చి గుత్తుకి 3 కాయలు 4 కాయలు అట్లా వస్తాయి. ఇది వచ్చేటప్పటికి గుత్తు వచ్చి 4 కాయలు, 5 కాయలు, 6 కాయలు కాడ వచ్చింది. నా తోటి రైతులు కాడ నా వలన 200 ఎకరానికి కొడతారండి. నా చేను ఎట్టుందో సేమ్ వాళ్ళ కాడ అట్లాగే ఉంటాయండి. ఈ మందులన్నీ ఎంచుకుంటే కారణం మాత్రం సునీత ఎంటర్ప్రైజెస్ రెడ్డి గారే. ఒక వ్యాపారస్తుడు కాకుండా ఒక డెమనిస్ట్లా కనుక్కుని పొలాలు ఎట్లా ఉండి ఏంటి ఏం చేద్దాం ఏంటి చూసి వాస్తవంగా చెప్పాలంటే ఆయన దయ అనుకోవాలి. పంట వచ్చేటప్పుడు మాత్రం చూడాల్సిన అవసరం లేదండి, 100% గ్యారంటీ. ఒక రైతుగానే చెప్తున్నా కానీ ఇదిగా చెప్పట్లా.
నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి మినువేశాను. ఈ ఇత్తనం పేరు 752. మందుల విషయానికి వస్తే అనంతపేట రెడ్డి గారి దగ్గర తీసుకుంటామండి. తర్వాత ఏదైనా ప్రాబ్లం వచ్చి మొక్క కాడ వచ్చి చూడమంటే చేనుకాడ వచ్చి చూసి రైతు వచ్చి ఇంకా వచ్చి చూసి దానికి తగ్గ మందులు ఇస్తాడు. ఆకు ఎప్పుడు కూడా తమలపాకులాగా ఉండాలి. ఆకు ఓగ లావు వస్తే కాయ ఊట అంతా కూడా ఆకు తీసేసుకుంటుంది. దిగుబడి రావాలంటే ఆకు సన్నగా తమలపాకులాగా ఉండాలి.
ఈ సంవత్సరం దాల్వా లేదు, దాని బదులుగా అపరాలు వేసాము. మినుము పంట విత్తనం వచ్చేసరికి 752, దిగుబడి వచ్చేసరికి ఎకరానికి 10 నుంచి 12 క్వింటాల మధ్యలో ఆశిస్తున్నాము.
884 వచ్చి పంట రకం వచ్చి 70 రోజులు పంటకాలం. దీనికి ఒక తడిస్తే సరిపోద్ది. మా నల్లరేగడి నేల ఇది, చెమ్మ బాగానే ఉంటుంది. దీనికి కాయ వచ్చి చిన్న సైజు కాయ. దీనికి వచ్చి గింజలు వచ్చి 5 నుంచి 7 దాకా కాస్తాయి. ఇంకో పంట వచ్చి 787. దీని పంటకాలం వచ్చి 85 నుంచి 90 రోజులు. దీని కాయ వచ్చి బారు, గింజలు ఆవు సైజు. అది దీని గింజలు వచ్చి 7 కాడి నుంచి 8, 9 దాకా ఉంటాయి. మేము దీనికి వచ్చి పురుగు మందులు వచ్చి మినిమం 5 సార్లు కొట్టాము. ఈ 5 సార్లు కాడ మేము మా దగ్గరలో ఉన్న అనంతాపేట సునీత ఎంటర్ప్రైజెస్లో మందులు కొంటున్నాము. ఆయన మందులు కాడ మంచి నాణ్యమైన మందులు అమ్ముతాడు. ఆ మందుల మూలంగా మాకు ఎప్పుడు కాడ ఏ హాని లేకుండా శుభ్ర పంట అయితే బాగా పండింది.
ఈ 752 అనే విత్తనం వచ్చి మీరు అందరూ వేసుకోవచ్చు. ఏ కాలంలో అయినా సరే వేసుకుంటే మంచి దిగుబడిని ఆశిస్తారనుకుంటున్నాను నేను. 10 నుంచి 12 క్వింటాల పైనే కానీ తక్కువ ఏం అవ్వదు. కలర్ కానీ గింజ క్వాలిటీ కానీ బాగున్నాయండి. కాయకొచ్చి మాత్రం 7 నుంచి 9 గింజల వరకు ఉన్నాయండి. మందుల విషయం వచ్చేసరికి అండి, మేము అనంతపేట వచ్చి సునీత ఎంటర్ప్రైజెస్ వారి ఊకంటి రెడ్డి గారి దగ్గర వాడతామండి. పలానా మందు కొట్టండి మీరు, ఆ మందు కొడితే మీకు పుష్కలంగా కాయ ఊట దగ్గర నుంచి పింద దగ్గర నుంచి నిన్న దగ్గర నుంచి మొత్తం అన్ని రకాలుగా బాగుంటుంది అని చెప్పారండి.
ఈ పంట వచ్చేటప్పటికి 90 రోజుల పంట, 752 విత్తనము. మనం ఎప్పుడైతే నవంబర్ నెలలో మినుము జల్లుతామో అప్పుడైతే దిగుబడి ఎక్కువగా ఆశించగలుగుతాం.
నేను రిటైర్డ్ బ్యాంక్ ఆఫ్ బరోడా మేనేజర్గా పనిచేసి నా యొక్క ఇంట్రెస్ట్తో వ్యవసాయం చేస్తున్నాను. నేను ఎక్కువ మినప పంటకి 2-3 సార్లు తడుపుతాం. ఈసారి వాటర్ కొంచెం ప్రాబ్లం వలన ఒకసారి తడిపాము. తడపటం వలన కాయ బాగా ఊరి బాగా ఎక్కువ గ్రోత్ వచ్చి వెయిట్ పెరిగి మనకు ఆశాజనకంగా ఉంటుంది. అనంతపేట రెడ్డి గారి ద్వారా ఎక్కువ మందులు కొంటూ ఉంటాను. ఆయన ఎక్కువ మానిటర్ చేసి అడ్వైజ్ ఇస్తూ ఉంటారు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా వచ్చి పర్సనల్గా వచ్చి నాకు విజిట్ చేసి తగిన అడ్వైజ్ ఇవ్వటం వలన ఆశాజనకంగా ఉంటుంది.
నా పేరు వెంకటరెడ్డి కుమార్, సునీత ఎంటర్ప్రైజెస్, అనంతాయిపేట. మేము గత 25 సంవత్సరాలుగా ఎరువులు, పురుగు మందుల వ్యాపారంలో ఉన్నాము. అట్లాగే రైతులకి మంచి నాణ్యమైన మందులు, మంచి దిగుబడి ఇచ్చే మందులు ఇవ్వటం జరుగుతూ ఉంది. వ్యవసాయంలో ఏ విత్తనం ఏ మందులు కొట్టాలో ముందుగా నేనుగా చెక్ చేసుకుని పొలంలో పిచికారీ చేసిన తర్వాత దాని రిజల్ట్ చూసుకున్న తర్వాత రైతులకు అందించడం జరుగుతుంది. ఫస్ట్గా ఎంచుకోవాల్సింది మంచి నాణ్యమైన విత్తనాన్ని, అంటే క్వాలిటీ విత్తనాన్ని. మీరు ఏ రకం విత్తనం వేసినా పర్లేదు, దానికి విత్తన శుద్ధి మాత్రం కంపల్సరీగా చేసుకుంటే దానివల్ల భూమిలో నుంచి వచ్చే రకరకాలైన తెగుళ్ళు, వేరు వ్యవస్థ దెబ్బతినకుండా మంచి బ్రహ్మాండమైన ఆరోగ్యంగా వస్తుంది పైరు. నాకు కూడా 11 నుంచి 12 క్వింటాలు దిగుబడి వచ్చింది. కానీ మా రైతులు, మా కస్టమర్ల దేవుళ్ళు అయిన రైతులందరూ కూడా నాకంటే ఎక్కువ దిగుబడి సాధించారు. ఆనందంగా ఉంది నాకు కూడా. కానీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ రైతులు మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాను.